Welcome to S R A boys one.
ఈరోజు మన వీడియో అయితే షర్బత్ చేస్తున్నాం. మన మన మీద అయితే చిన్న బియాడు
Soda బుద్ధి
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
మీద షర్బత్ ప్రాంక్ చేస్తుండు. ఈరోజు మన వీడియో అయితే షర్బత్ చూడండి ఫ్రెండ్స్. మన సెటప్ అయితే
షర్బత్ సోడా.
ఏం చెప్పావురా?
అయితే చూడండి, మన నిమ్మకాయలు అన్నీ ఉన్నాయి. ఇక వాడిని విన్స్కచ్చుడే లేటు. అరే ఎలా చేస్తున్నాం రా మన ప్రాంక్ ఎలా ఉంటుంది అది నాకు కావాలి.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సో మన రియాక్షన్ చూద్దాం, ఎలా చూద్దాం. All the best.
నేనే నీళ్ళు పోసిండా? నేను లేను ఆ వీడియోలో ఎప్పుడు.
లేవు కొద్దిగా ఇంకా
వాడిని పిలుచుకొద్దాం ఇప్పుడు.
తీసుకొద్దాం.
తీసుకొద్దాం తీసుకొద్దాం.
అయ్యో నిమ్మకాయలు లేదు ఇంకే నేను
సో కూర్చోరా.
నువ్వే మెయిన్ క్యాండిడేట్. మాకైతే ఏం తెలియదు చిన్నవి మొత్తం ఆడే,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మొత్తం ఆడే, అవి ఆడే.
వద్దు.
కానీ దీనికి నీకేమన్నా సంబంధం ఉందా?
ఏ నాకేం సౌండ్ లేదు, వీడియో చేద్దామంటే చేస్తున్నా వీడియో అంతే.
సపోర్ట్ చేస్తాను అంతే.
ఏ సపోర్ట్ చేస్తున్నా అంతే. మరి వీని మీద ఎట్లా నీళ్ళు పోస్తాడు వాడు? ఇంత ధైర్యం ఉంటే వాడు నీళ్ళు పోస్తాడు వాడు.
నువ్వు ఉండగానా
నా నేను ఉన్నాగా నా మీద కూడా పోసిండు వాడు. ఇవన్నీ ఎలా మొత్తం.
టాబ్లెట్ ఇట్లా ఏమైనా కలుపుదాం అవసరం లేదా?
ఏ అవసరం లేదు, హాస్పిటల్ ఇక్కడ దగ్గర ఉంది కానీ అవసరం. ఏ వద్దు పాపం పిల్లడానికి మళ్ళీ దొడ్డి
ఇప్పుడు మీరు అంతగానో ఒత్తుతారు కానీ నాకు ఇస్తే రెండు నిమిషాలు ఇప్పుడు చూడు ఎట్లా వస్తా.
ఇతులు తీసేస్తుంది. కండల వీర
అబ్బా పిండేశారు, ఎంత గ్రిప్పో.
ఎట్లే ఇత్తులు వాడయ్యా
పిట్టలు తింటే
అయిపోయింది.
రసం అయితే చాలా వస్తుంది.
ఇదే వత్తు ఇంకా పట్టు
నైంటీ ఎంఎల్ కొట్టరు, కానీ వాటర్ పోసుకుంటే కొట్టరు.
ఏం చెప్పావురా?
ఆయనతో విండు
పిండుదాం.
కొన్ని నీళ్ళు అటు వారు
ఇగో ఎంజాయ్.
గత నేను వారు
చక్కెర పట్టాలి.
ఇక్కడ అట్లనే వస్తావు. కూర్చో కూర్చో బాబు కూర్చో.
అయిపోయింది అయితే గాయస్, అత్తలేదు ఇక.
కూర్చోరా, కూర్చోను కూర్చో కూర్చో. ఇక మొత్తం తమ్మురే ఉన్నట్టున్నాయి మొత్తం. ప్రాంక్ చేస్తాను ఎట్లున్నాయి, ఎట్లా అనిపిస్తుంది నీకు ఈ ప్రాంక్ చేస్తాను చెప్పు?
ఎక్స్పీరియన్స్
ఎంజాయ్ ఉన్నదా మొత్తం? ఎట్లున్నది? పాప అనిపిస్తుందా చెప్పు?
ఏం ఏం చేయాలనిపిస్తాను
ఎంజాయ్. మరి మళ్ళీ ఆడు నీ మీద ప్రాంక్ చేస్తే ఏం చేస్తావు?
ఇంకా
ఇంకా
చేయనియా మరి మాకు ఇంకేం సంబంధం లేదు. నీకు
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పట్టుకొని రా. ఒక ఒక గ్లాసులో ఎక్కువ ఉప్పు ఉండాలిగా, మనం మర్చిపోయినా ముందే. పోసిన పోసిన
అరే బంద్ అయిందిరా పంపు. మొత్తం మండుతుంది చెయ్యి.
పంపైతే వస్తలేదు అది. ఇప్పుడు వాటర్ కష్టం ఉన్నది. ఆరా
ప్రాంక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఈరోజు మొత్తం ప్రాంక్ అయితే ఘోరంగా ఉంటుంది.
ఇప్పుడు వాటర్ కావాలి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎక్కువ కావాలి, వాటర్ ఇంపార్టెంట్ దీంట్లో.
ఇలా గ్లాస్లో పోసి ఇట్లా పోసి తొరిద్దాం పడు, ఇట్లా మళ్ళీ స్టే
అక్కడ ఊపు
ఆహా ఇప్పుడు నీకు ఉప్పు ఉప్పు కావాలంటే ఇప్పుడు ఒక గ్లాసులో ఎంటీ వాటర్ కావాలిగా.
చేస్తాం. ఇంటి వా ఏం కాదు, ఇలా పోద్దాం.
ఎంటీ వాటర్ అయితేనే
పోసే నేను చెప్తా, ఇలా పోసి ఇలా పోసి
స్టార్ట్
ఇదే నేను ఊపుతి, నేను ఊపేవాడికి
పట్టుకున్నాను. ఆయనకైతే సోడా బుడ్డి ఇచ్చినాయి.
అలా ఇత్తులు బాగున్నాయి.
ఏం కాదు, తాగుతారు మనోళ్ళే.
మొత్తం ఉప్పు ఫిలప్ ఉప్పు ఫిలప్ ఉప్పు ఫిలప్ ఫస్ట్.
చేద్దాం చేద్దాం మొత్తం కలవద్దా? చక్కెర ఇల్లు ఉన్నాయి
అలా చక్కెర ఎందుకు ఉందనే మొత్తం ఉప్పు అంతా పోయి.
అటు నుంచి ఇటు ఇటు.
అరే
కాఫీ
ఈ రోజు చిన్న బియ్యానికి మాత్రం వేరే లెవెల్.
మొత్తం వేరుగా పెట్టాలి ఇక డైరెక్ట్.
డైరెక్ట్
అబా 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 ఆహా అట్టా.
పోస్తాం.
బాగా గేరుగా పెడుతుంది.
మరి అట్లే కావాలి వానికి, అట్లనే కావాలి. పోయి పోయి
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఇది కూడా పోయి రా, చక్కెర కూడా పోయి.
ఏ చక్కెర
చక్కెర
ఏం కాదు పోద్దాం కొద్ది.
కొంచెం కొంచెం పోయి కొంచెం పోయి sir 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 sir
చాలు. ఇవాళ మొత్తం వానికి ఇక చక్కెర అయితే మనం ఇల్లు వేసుకుందాం, వేస్ట్ చేసిన ఎందుకు ఇట్లా ఇలా వేసుకుని ఇట్లా వేసుకుని ఇలా వేస్ట్ చేయకూడదు.
ఇక టేస్ట్ కలుపుడు. ఇక చిన్నగా వెళ్దామా
వెళ్దాం పా.
వెళ్దాం. ఒక ఐదు నిమిషాలు ఇదైతే కాదు కానీ
కరగని ఉప్పు అయితే కరగని. ఈ నిమ్మకాయలు అయితే అటు వారేద్దాం, వానికి డౌట్ రాకుండా.
డౌట్ రాదు. మనం చేసినాం అనుకో, కొనుకొచ్చినాం అనుకోవాలి.
కొనుక్కొస్తారు ఇక షర్బత్ కూడా.
నేను అమ్ముతానే కొత్త ఒక్క స్కీమ్ పెట్టినాగా.
ఫ్రెండ్స్ నేనైతే charpathi మావాడు పెట్టిండు హోటల్ ఫ్రిడ్జ్ కూడా నేనే కిరాయికి ఇచ్చిన పాపం పోనీ అని.
ఏం పెడతావు నువ్వు? పెట్టవా?
ఎవరికైనా కావాలంటే నెంబర్ అయితే ఇస్తా, డిస్క్రిప్షన్లో ఇస్తా.
ఇలా పోయిరా.
మొత్తం ఇగో
నేను నేను చేస్తా, నేను చేస్తా.
charpathi అయితే మావాడు అద్భుతంగా ఇస్తాడు.
ఇది
లీటర్కి ఇరవై రూపాయలు. ఎక్కడికైనా డెలివరీ చేస్తాం కార్గోలో.
డైరెక్ట్ ఇంటికి.
Wonderful thought, fantastic.
ఇలా చిన్నగా ఇవ్వాలా
ఆగు పిలుద్దాం, ఆగు అంత పోద్దాం, ఆగు అంత పోయి.
వెళ్దామా?
నిండా నిండా పట్టది కన్నయ్య.
ఏం కదా నువ్వు ఫస్ట్ పోయి
మొత్తం అయితే ఉప్పు కలిసింది.
పోయి అన్నిట్లో పోయి
అరే ఉప్పు గిడ గిట్ల ఉండద్దురా.
నువ్వు చెప్తావు మొత్తం సెటప్ చేస్తావు. ఎందుకు
అది దాచి పెడదామా?
పోయి
ఇది తొరి ఫస్ట్ అయితే తొరి అటు నుంచి ఇటు పోయి.
సుశీల బుగ్గలు ఎట్లా వస్తాయో
చాలు ఒక అలా పోసి అంతే అంతే చాలు, వేస్ట్ చేయకుర్రి. ఇది ఇలా కలుపుతా.
నాలుగు గ్లాసులు మనం
కెమెరామ్యాన్కి ఇలా బాటిల్ ఉంటుంది, ఈ బాటిల్.
ఎవరన్నా ఒకళ్ళు మీదకి వెళ్దాం, ఎవరు కెమెరామ్యాన్కి ఇచ్చేద్దాం.
రైట్, మన charpathi అయితే రెడీ అయింది గాయస్.
ఇలా కొంచెం వాటర్ పోయి నిండు ఉండాలి కానీ సేమ్ ఉండాలి, మళ్ళీ డౌట్ పడితే ఎట్లా?
దీనిలో పోయి దీనిలో పోయి.
కొంచెం ఉప్పు అయితే వేయాలి, కొంచెం చక్కెర నీళ్ళు కలిసినాయి కాబట్టి.
ఓకే అయిపోయిందా?
చాలు చాలు చాలు,
అయ్యో చక్కెర నా ఫ్రెండ్స్ ఏం లాభం, నాకు తెలియదు ముందుగాలు.
కలిపేద్దాం.
మిక్సీ చేద్దాం. బాగా పోసిలో డౌట్ వస్తుంది భయ.
దాచిపెట్టు దాచిపెట్టు.
ఇప్పుడు అటు నుంచి దీన్ని మ్యాచ్ చేద్దాం గాయస్.
రాసి పెడతాను.
ఇక్కడైతే పెట్టేస్తున్నాం మనం చెక్క కత్తి అన్ని బాటిల్ పెట్టేస్తాం మనం రెడీ. అరే అది చిక్కగా అదేందిరా ఇది మద్దదా?
ఆగు చెప్తావు. అయ్యో ఇది
ఇత్తులు ఉన్నాయా?
ఇత్తలు ఉన్నది.
ఇప్పుడైతే మన చిన్న బియ్యాన్ని తీసుకొద్దాం రారా.
తీసుకొద్దాం దా
పిలువురు అత్తడు
గాయస్.
చిన్న బి,
చిన్న పని ఇస్తున్నాం.
అరే చిన్న బి,
చిన్న
అవసరలే. ఇట్లా కెమెరామ్యాన్ అటు పోతే సౌండ్ వస్తుంది.
రా భలే రారా.
ఇట్లా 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 చిన్నబే అడివి అడివి ఇటు. చిన్నబే తీరా ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చెప్తాను. అబ్బాకి ఇది నాకు దీనిలో ఎక్కువ చక్కెర వేసిన.
ఏ ఆగురా, ఇక మన చిన్న అబ్బాయి అయితే వచ్చిండు. మన ఏ ఇది తీసుకో మాము, ఇది తీసుకో.
అద్దు నాకు ఇదే కావాలి. అద్దు మామ అది.
అరే ఇది తీసుకో మాము, ఇది ఎక్కువ ఉంది కదా.
నీకు
అరే ఇది తీసుకో.
సారీ తీసుకో.
ఇది తీసుకో.
ఫస్ట్ ఆగి రూబీ ఒకసారి.
అరే ఇది
నాకు నమ్మ నాకు
అవి తీసుకో.
తాగుతా, తీసుకో.
నమ్మకం లేదు. ఒకసారి తాగు రబ్యా, తాగు
తాగురా అబ్బి, మంచిగానే ఉందండ్రా తాయి,
ఎంత ఉందిరా?
బాగుందనా? నిజం బాగుంది, బాగుందనా?
దానియా.
నేను నేను తాగుతా, నేను తాగుతా, నేను తాగుతా, నేను తాగుతా, నేను తాగుతా, హండ్రెడ్ పర్సెంట్ తాగుతా.
నేను పోతా. నాకు నమ్మకం నాకు నమ్మకం లేదు. మీరు ఏం వీళ్ళు ఏం పోసిల్లో, ఉప్పు వేసిల్లో, కారం వేసిల్లో, ఏం వేసిల్లో నాకే తెలుసు.
నేను కన్ఫర్మ్ తాగుతా. చూపి మళ్ళీ
చక్కెర బాగా వేసిల్లు కావచ్చు.
మంచిగానే ఉంది.
మస్తుంది.
నువ్వు నాకు నాకు అందరూ నమ్మకం లేదు.
సూపర్, నిజంగా సూపర్.
అందరూ రియాక్షన్ వేరే ఉన్నది, మాట వేరే ఉన్నది.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ సర్వతారా
తాగురా, మంచిగానే ఉంది. రా
ఎట్లుంది?
ఎట్లున్నా చిన్న అబ్బి?
అభ్యామైన పొద్దున నేను లేనా ప్రాంక్ చేస్తావా?
ఇది మొత్తం ఉప్పు పువ్వులు ఎట్లా మింగిర్రో ఏమో, ఎట్లా మింగిర్రా?
నేను మేమే లేవని మౌనిన ప్రాంక్ చేస్తావా?
మావాడిని చూపిరా మావాడు
నేనా మౌనిన ప్రాంక్ చేస్తావా?
ఎట్లున్నాయి ట్యాంక్?
మేము లేవని.
ముసలేదు
ఎలా ఉంది ప్రాంక్, ఎలా ఉంది? ఏ
తాగు, ఇదా ఇదా మంచిగా ఇది.
మంచిగా ఉన్నది.
నేను తాగుతా
నేను చేసి ప్రాంక్ అయితే మన పిల్లోడు అల్లాడిపోతుండు. ప్రాంక్ అయితే నెక్స్ట్ లెవెల్. మన ఈడైతే ప్రాంక్ చేసిండు,
అది కెమెరామ్యాన్, కెమెరామ్యాన్.
కెమెరామ్యాన్, కెమెరామ్యాన్ కొంచెం ఇద్దాం లాస్ట్.
ఈడైతే ప్రాంక్ చేసిండు. ఎట్లుంది మన రియాక్షన్ అడుగు.
ఎట్లున్నది చిన్నపి? మీకు మొత్తం మీరు రియాక్షన్లో అదిరిపోయినాయి. ఒక్కొక్కటి ఎట్లా మింగిర్రా దాన్ని? ఏమో నా చేద్దాం అని మింగిరిగా.
మేము లేవని మౌని నాకు అంత గట్టిగా చేసాను.
నాకు మీరు ఈయనున్నాడు, ఈయనున్నాడు, ఈ కాలం నేనున్నా.
నేను మింగు ఇగో నేను మింగుడుతాను అయినా కానీ నాకేం అనిపించలే.
ఇది మంచిగున్నది, అది ఉప్పు పాడైంది, ఇది
నేను తాగలే.
అది ఉప్పు, ఇది చక్కెర, అందుకే అట్లా.
మంచిగున్నది.
ఇదైతే ఏడుర్రి ఉప్పు మొత్తం. ఇంకా డెడ్, ఇంకా
ఇత్తులు ఇంకా మొత్తం అడుకాలే ఉన్నాయి. మొత్తం అడగాలని చెప్పినా
ఇంకా మొత్తం గరగలే. ఇంకా ఉప్పు అయితే ఇదంతా ఉప్పే, ఇంకా సగం గరగలే.
మొత్తం కనబడుతుంది చూడండి.
టెన్ టెన్ గ్రామ్స్ దాకా ఇంట్లోనే వేసిన ఉప్పు.
ఇంకో వీళ్ళు నామే చేద్దాం అనుకున్నారు కానీ వీళ్ళే ప్రాంక్ అయిపోయారు.
చూడండి గాయస్, నా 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 మీద కూడా పోసిర్రు మొత్తం, మా మీద ప్రాంక్ చేసిండు.
మొత్తం మింగుతు అట్లా మింగుతారా రా?
ప్రాంక్ అయితే రివర్స్ అయిపోయింది, కానీ ప్రాంక్ అయితే అనేది కూడా వర్కౌట్ అయింది. ఇదైతే మన వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, కామెంట్ అయినా
వీడియో అయితే ఫుల్ చేయండి. మనకైతే కొత్త ఛానల్ పెట్టినాం, వ్యూస్ ఎక్కువ రావాలి, మన మాకు కూడా పైసలు రావాలి.
పైసలు కావాలి, అన్ని కావాలి మాకు కూడా. కొంచెం సపోర్ట్ అయ్యి అంతే. ఎర్రి వాడైతే నాలుగైదు ఉరుచుకుంటాడు. టేస్ట్ మంచిగా ఉన్నదట.
Thank you guys. This is our video signing off
Thank you. This is our video. అయిపోయింది మా వీడియో.
Thank you for watching.
ఇయ్యో ఇదే మా ఇవాళ రోజు దీన్ని ఊపుతాం మంచిగా.
signing off S R A boys.
first మా ఊపి ఊపి అంటారా?